హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? చాలామంది లాంగ్ వీడియోస్ పెట్టండి అని అడుగుతానే ఉన్నారు. నాకైతే కుదరట్లేదు. ఇంట్లో పనికి, మిషన్కి, మిషన్ కుట్టే వాళ్ళకే తెలిసిద్ది. అసలు వీడియోస్ అంటే ఒకళ్ళు తీయాలి. మా ఇంట్లో ఎవరు ఉండరండి వీడియోలు తీయటానికి. నాకేమో లాంగ్ వీడియోలు పోస్ట్ చేయాలంటే ఫోన్ పట్టుకొని తిరుగుతూ ఉండాలి, నాకు పనులు అవ్వవు. షార్ట్ వీడియో అంటే ఒక నిమిషమే కాబట్టి ఎవరినో ఒకరు బతిలాడితే తీస్తారు, కానీ లాంగ్ వీడియో మన చుట్టూ తిరిగి తీయాలంటే ఎవరు తీయరు కదా. అందుకని లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయలేకపోతున్నాను. ఇప్పుడు టైం అయితే 7 అవుతుంది. ఇంట్లో పనులు స్టార్ట్ చేస్తూ ఉన్నాను. లేకటం లేటుగా లేచాలండి, ఎందుకనేది చెప్తాను. ఇంకా నిన్న మిషన్ అనేది రిపేర్ వచ్చిందనమాట. కాళ్ళతో తొక్కే మిషను పక్కన వాళ్ళదే తీసుకొచ్చాను. ఆ మిషన్తో తొక్కటం మామూలుగా లేదు. పండగ బట్టలు తీసుకున్నాక తప్పదు కదా, కుట్టించేయాలి. ఒకసారి చూడండి ఇల్లంతా ఎలా ఉందో, ఒక రౌండ్ వేస్తాను. ఇదిగో చూడండి ఇల్లంతా ఎలా ఉందో. నిన్న అసలు ఏం పని చేయలేదన్నమాట. ఇంట్లో పనులు అసలు ఆగిపోయినాయి మెషిన్ మీద ఉండేసరికి. టీ పెట్టుకున్నాను. గిన్నెలు చూడండి ఎన్ని ఉన్నాయో. అది ఏ రోజు ఆ రోజు కడుగుతూనే అన్నీ ఉండయి. 2 టబ్బులు వస్తాయి రోజుకి. ఇప్పుడు ఒక టబ్బే టిఫిన్ తిన్నాక మళ్ళీ వస్తాయి. మా సాయికి టిఫిన్ పెట్టి పంపించేశారనమాట. ఇల్లు చూడండి ఎలా ఉందో ఫస్ట్ మీరు. పూజ వీడియోస్ కూడా రావట్లేదు కదా, మాకైతే సోదకం వచ్చిందనమాట. అందుకని మీకు పూజ వీడియోస్ కూడా రావట్లేదు. ఇంకా కట్టర్ అయితే వేసేసాను. మళ్ళీ ఒక 11 రోజులకి అలా సూతకం అయిపోయిన తర్వాత ఇదైతే తీస్తామన్నమాట. అందుకే పెద్దగా వీడియోస్ కూడా అప్లోడ్ చేయట్లేదు. ఇంట్లో పనులు రోజు పూజ చేసుకునే అయితే తొందరగా అయిపోతాయి పనులు, వెంట వెంటనే చేస్తాం. పూజ చేయటం లేట్ అయిందంటే బద్ధకం వచ్చేసిద్ది అనమాట. నిన్న ఉతికిన బట్టలు మడత పెట్టలేదు, ఇక్కడే ఉన్నాయి. ఇవి ఇప్పుడు మడత పెట్టాలి. ఇదిగోండి ఉల్లిపాయలు వస్తే తీసుకున్నాను. ఈ ఇల్లు మొత్తం క్లీన్ చేసుకునేసరికి నాకు గంటలు గంటలు ఇంట్లోనే పట్టిద్ది అనమాట. అసలు ఈ మిషన్ గది ఇంకా దారుణంగా ఉంది. నైట్ నిన్నంతా ఈ మిషన్ మీద కుస్తీ పడి కొట్టడం కాళ్ళు కూడా నొప్పులు వచ్చినాయి అనమాట. నాకు మోటార్తో తొక్కడం అలవాటు కదా, ఈ మిషన్తో తొక్కేసరికి అసలు ఇది పాత మిషను, పక్కన తెలిసిన వాళ్ళు తింటే తీసుకున్నాను. కాళ్ళతో తొక్కి తొక్కి కాళ్ళు అయితే నొప్పులు వచ్చినాయి. అది జిగ్జాగ్ మిషను, ఇది మామూలు మిషను. నేను కుడతానే ఉన్నాను డ్రెస్సులు ఉన్నాయని చెప్పేసి. ఇదిగో చూడండి సెట్ సెట్ కదిలిపోయింది. ఇది మళ్ళీ రిపేర్ చేయించుకురావాలి. మా ఆయన ఎప్పుడు ఇంటి దగ్గర ఉంటే అప్పుడు రిపేరు, దానికి 2000 దాకా అవుతాయి. నాది మోటార్ సిస్టమ్ కదా, మోటార్ పోయిందో ఏమో చూసుకోవాలి, చూసి రిపేర్ చేసుకురావాలి. ఏం బావా?
లేదు, ఈ మిడిల్ క్లాస్ వాళ్ళకంటే ఏ తలకాయ నొప్పి. ఏం చేస్తాం, తప్పదుగా.
డ్రెస్సులు అనమాట. రంజాన్ పండగ ముస్లిమ్స్ డ్రెస్సులు ఇవన్నీ కూడాను. నిన్న కట్టింగ్కి కుట్టడానికి మామూలు మిషన్ మీద అసలుకి ఫుల్గా కాళ్ళు నొప్పులు అయితే వచ్చినాయి. ఫస్ట్ నాకు ఫ్రీ సైజ్ డ్రెస్సులు కాబట్టి వాళ్ళకి కుట్టాను. ఇంకా ప్యాంట్లు ఉన్నాయి, ఒకటి కుట్టాను అనమాట. కుట్టలేకపోయాను, ఇంకా లేచాను. మిషన్ కూడా సర్దలేదు, 11 అలా అయింది. ఇక ఏమీ సర్దలేకపోయాను, మొత్తం ఎక్కడున్నాయి అక్కడే వదిలేసి పడుకున్నాను అనమాట. అసలు ఎంత గలీజ్గా ఉందో. ఇప్పుడు మా ఇంటికి ఎవరైనా వచ్చారంటే ముందు నన్ను ఫుల్గా తిడతారు, ఇదేనా నువ్వు ఇంట్లో ఉండి చేసేదని. వాళ్ళు అనటానికి ఒక్క మాటలో అనేయచ్చు, కానీ నేను ఎంత బాధపడాలి, ఎంత రిస్క్ పడాలో వాళ్ళకి తెలియదు కదా. ఓయ్ మంచం ఎందుకు ఎక్కే దిగు రాక్షసి. చూడండి అసలు ఎంత గలీజ్గా ఉన్నాయో. అసలు ఈ రూమ్ అంతా కూడాను మిషన్ పరిచి పెట్టేశాను బట్టలతో కానీ ఎంత క్లీన్ చేయాలి. ఇప్పుడు మా అమ్మాయి బాగా పెట్టేది టిఫిన్ అమ్మాయికి టైం అవుతుంది, 7:30 కల్లా మా అమ్మాయికి బాక్స్ ఇచ్చేయాలి టిఫిను.
పెట్టు అందుకే.
అక్కడ ఏం తిందండి, అన్నీ ఇంటి దగ్గర నుంచే పంపించాలి. ఉదయం సాయంత్రం నేనే తిరుగుతా ఇస్తూ ఉంటాను. ఉదయం అయితే మా ఆయన ఇస్తాడులేండి. మా సాయి చక్కగా టిఫిన్ పెట్టుకొని స్నానం చేసి వెళ్ళిపోయాడు. పల్లీల చట్నీ అయితే చేశాను, ఇడ్లీ వేసాను, వేడివేడిగా ఉన్నాయి. ఏది ఎట్టా ఉన్నా కూడా ఎవరిని బయట తెచ్చుకునే ప్రసక్తే లేదు, బయట తినే ప్రసక్తే లేదు, అన్నీ ఇంట్లో చేసుకోవటమే. పిండి కూడా అయిపోయింది చూడండి. సండే వచ్చిందంటే, శనివారం లాస్ట్కి వచ్చిందంటే దోశ పిండి ఇడ్లీ పిండి అంతా కంప్లీట్ అయిపోతాయి, మళ్ళీ వేసుకోవాలి. ఇదంతా క్లీన్ చేయటం కూడా చూపిస్తాను, లేదంటే క్లీన్ చేసినా చూపిస్తాను. ఎప్పుడు చూసే వీడియోలే కదా నా వీడియోల్లో మీకు. 10th class ఎగ్జామ్స్కి మంగళవారం దాకా పొడిగించారనమాట. 1st తారీఖు లాస్ట్ ఎగ్జామ్ పెట్టారు. పిల్లలు పాపం టెన్షన్ పడతా ఉన్నారు. ఏంటి వైటు బ్లాక్ ఓన్ని ఓనుమా వంటగదిలోకి వచ్చానంటే వస్తే ఏం తింటున్నారా ఏందని పాలు పోసా తాగిని. ఇంకా దోశ వేసి మా పాపకు కూడా టిఫిన్ పంపిస్తానండి. టైం అవుతుంది, 7:30 కల్లా ఇచ్చేయాలి, మళ్ళీ స్కూల్కి టైం అవుతుంది వాళ్ళకి. ఓకే, మళ్ళీ వీడియో చూద్దాము. ఇదిగోండి ఇంకా మా వాళ్ళు ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారనమాట. ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను చక్కగా కూడాను చూడండి.
పూజ ఒక్కటే చేయట్లేదు కానీ ఇంకా ఇల్లంతా నీట్గానే ఉంచుకున్నాను, సూతకం కదా అందుకని చెప్పేసి. మీకు ఇలా నీట్గా ఉంచి ఫోటో వీడియో తీసి పెట్టచ్చు. నేను అలా చేయను. యూట్యూబ్లో అందరూ అలానే చేస్తారు కదా, నేను అసలు ఎలా ఉంటాను, నా ఇంట్లో పనులు నేను ఎలా చేసుకుంటాను, మనం ఎంత కష్టపడుతున్నాం అనేది నలుగురికి తెలియాలన్నమాట. ఊరక షోగా ఎక్కడెక్కడే నీట్గా చేసి పెట్టడం నా ఉద్దేశం కాదు. నేను ఎంత రిస్క్ పడుతున్నాను, ఎంత ఇబ్బంది పడుతున్నానని మీకు కూడా తెలియాలని చెప్పేసి ఈ వీడియో ఇలా తీసి పెడుతున్నాను అనమాట. మీరు అనుకోవచ్చు ఇంత చండాలంగా ఉంది ఇల్లు అని. నేను మిషన్ మీద ఉండే వాళ్ళకి దాదాపు ఇలానే ఉంటుందండి. ఇంకా వాళ్ళు మా ఆయన పనికి వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను, తుడిచేసాను, బయట కూడా కడిగాను అనమాట. పూజ చేయట్లేదు కదా సోదకం అని చెప్పేసి. ఇంకా బయట గిన్నెలు బట్టలు ఉన్నాయి. ఇంకా మాకేందో చెప్పనా, నీళ్ళు రావండి. 4 రోజులకు ఒకసారి నీళ్ళు ఆగిపోతే, నాకు ఎక్కువ పని ఉన్న రోజు నీళ్ళు ఆగిపోతాయి, నీళ్ళు రావు. అసలు ఈరోజు వాటర్ లేవు అనమాట. బట్టలు నానబెట్టలేదు, గిన్నెలు కడగలేదు. చూడండి ఎన్ని ఉన్నాయో. నీళ్ళు కొంచెమే ఉండి టబ్బులో ఉండి వాటి వరకు సరిపోతాయి. ఇక మధ్యలో వస్తే చూసుకోవాలి, లేకపోతే ఇంతే. బయట కూడా సోదకం అని చెప్పేసి కడుక్కోకుండా తుడుచుకోకుండా అట్లా ఉండటం నాకు అసలు చేత కాదండి. ఎప్పుడు ఇల్లు నీట్గా ఉండాలి నాకైతే. ఏదో పని కుదరపోతేనే నేను అలా నీట్గా లేకుండా ఉదయాన్నే అట్లా ఉంటుంది. కానీ మా ఇల్లు ఎప్పుడు నీట్గానే ఉంటుంది. చాలామంది తెలుసు, డైరెక్ట్గా నన్ను చాలామంది అడుగుతారు మిషన్ కుడతా ఇల్లు ఇలా నీట్గా ఎలా మెయింటైన్ చేస్తున్నామని. ఉదయం ఒకసారి క్లీన్ చేసుకుంటాను, మళ్ళీ సాయంత్రం ఇంకా ఇంటికి బట్టలు అంటులు ఇవన్నీ చేయనమాట. మిరగాయలు తీసుకున్నాము మొన్న. మా అమ్మ మిరగాయలు తీసుకుని ఒలుస్తుంటే నా కోసం ఒలుస్తుంది అని అనుకున్నారు, కాదు. ఆ మిరగాయలన్నీ నాకు, మా చెల్లికి, మా అమ్మకి ముగ్గురికి కలిపి 10 కేజీలు 12 కేజీలు తీసుకుంది. అవన్నీ ఒలుస్తూ ఉన్నాము. నాకు కుదరదని మా అమ్మ కూడా వచ్చి ఒలిసిచ్చిద్ది అనమాట. మా చెల్లికి కూడా మేమే కారం కొట్టించి ఇస్తాము. చెప్పానుగా నా మిషన్ తీసి అక్కడ పెట్టేశాను, అది రిపేర్ వచ్చిందని. ఈ మిషన్ మీద కాళ్ళతోనే తొక్కాలి ఈరోజు రేపు కూడాను. పండగ దగ్గరికి వచ్చేసింది కదా, ఇచ్చేయాలన్నమాట. ఇంకా చాలా బ్లౌజులు హెమ్మింగ్ ఉన్నాయి, ఈరోజు వస్తారన్నారు. నేను హెమ్మింగ్ చేయలేదు, మధ్యాహ్నానికి చేసిస్తానని చెప్పాను. అవన్నీ అక్కడే ఉన్నాయి, ఈరోజు చేసి ఇచ్చేయాలి కంపల్సరీగా, లేకపోతే అస్సలు ఊరుకోరన్నమాట. పండగ సీజన్ వచ్చిందంటే నాకు ఒక టెన్షన్ లాగా ఉంటుంది. ఇంకా గిన్నెలు బట్టలు చేసి స్నానం చేసి టిఫిన్ తినేసి వంట అయితే చేయాలన్నమాట. వంట మా ఆయన మధ్యాహ్నానికి భోజనానికి ఇంటికి వచ్చేస్తారు. ఆయన కోసం మా సాయి కోసం కూడా చేయాలి. ఆడు కూడా లంచ్ తీసుకెళ్ళలేదు.
కర్టెన్ అయితే వేసేస్తాను. సోదకం వచ్చినప్పుడు, నాన్ వెజ్ తినేటప్పుడు, అలాంటప్పుడు కర్టెన్ వేసేస్తాను అనమాట, దేవుణ్ణి చూడకూడదని చెప్పేసి. ఇంకా ఎప్పుడు సోదకం అయిపోతే మళ్ళీ అప్పుడు ఇల్లు అంతా శుభ్రం చేసుకోవాలి. ఆల్రెడీ మొన్న ఒక వీడియోలో పెట్టాను కదా, ఇల్లు అంతా కూడా క్లీన్ చేస్తున్నాను అని చెప్పేసి. క్లీన్ చేసినాక సోదకం వచ్చింది, ఏం చేస్తాము. మొన్న మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు షార్ట్ వీడియోలో పెట్టాను కదా, చెప్పలేదు ఎందుకు వెళ్ళారని చాలామంది అడిగారు. సోదకం వచ్చిందనే వెళ్ళామండి. అక్కడే వేరే వాళ్ళు చనిపోయారనమాట. ఇంకా వెళ్ళాలి కదా, తప్పదు కదా, వెళ్ళేసి వచ్చాను. ఈరోజు వాతావరణం చాలా చల్లగా ఉంది బయట అయితే. ఇంకా ఈ మిరగాయలన్నీ ఎండలో ఎండబెట్టేస్తాను, రేపు కారం కొట్టించేయాలి. పైకి వెళ్ళి చక్కగా ఎండబెట్టొస్తాను. ఇదిగోండి 9:30 అవుతుందన్నమాట, ఎండ వచ్చేసింది. మిరగాయలన్నీ చక్కగా ఎండబెట్టేశాను. కారానికి కొన్ని ఏమో వలిచాము, కొన్ని వలవలేదు. ఇంకా ఈ పిల్లులు నన్ను కనిపెట్టుకునే ఉంటాయి అన్నమాట, నేను ఎక్కడికి వెళ్తున్నానా ఏందని చెప్పేసి. వచ్చినాయి చూడండి పైకి ఇవి కూడా. పండి వెళ్ళిపోదాం పండి, అవి మీరు తినకూడదు, మంట పుడతాయి. ఇంకా వలిచేసాను, ఎండబెట్టాము కొన్ని, ఎందుకంటే మళ్ళీ గరిటె గుడ్డ అనేది వేస్తారంట శ్రీరామనవమికి, అది మళ్ళీ తీసిన దాకా కారం కొట్టించుకోకూడదంట అమ్మ చెబుతుంది. ఈ లోపే కారం కొట్టిద్దాము, రేపు పొలం వెళ్ళదు, రేపు పండగ కదా, ఇంటికాడే ఉంటుంది, రేపు అన్నీ కారం కొట్టించేయాలి అట్ట పరిస్థితిలోనే అని చెప్పింది. అందుకని మొత్తం ఎండ వచ్చేసరికి ఎండలో ఎండబెట్టేసాను. రండి రండి వెళ్దాం రండి.